అరే చింటూ, ఈరోజు బాబా ఏమంటున్నారంటే నిరంతరం మనకి బాబా తండ్రి, టీచర్, సద్గురువు అని కూడా గుర్తుండాలి. ఈ స్మృతియే మన్మనాభవ. అన్న అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ఏం ప్రశ్న అడుగుతున్నారంటే, మాయా ధూళి కనులలో పడినప్పుడు మొట్టమొదట జరిగే పొరపాటు ఏది? మాయా మొట్టమొదట చదువునే వదిలేసే పొరపాటు చేయిస్తుంది. స్వయం భగవంతుడే చదివిస్తున్నారని మర్చిపోతారు. తండ్రి పిల్లలే తండ్రి చెప్పే చదువును వదిలేస్తారు. ఇది చాలా ఆశ్చర్యం. లేకుంటే జ్ఞానము ద్వారా ఆంతరికంలో సంతోషంగా నాట్యం చేస్తూ ఉండాలి. కానీ మాయా ప్రభావం తక్కువైనది కాదు, అది చదువునే విడిపించేస్తుంది. చదువును వదలడం అనగా ఆబ్సెంట్ అవ్వడం. అరే చింటూ, ఇది ఇప్పుడు పాత చీచీ ప్రపంచమని దీని నుండి పిల్లలను తీసుకువెళ్ళాలని తండ్రికి తెలుసు. ఎక్కడికి? మన ఇంటికి. కన్యకు వివాహమైతే అత్తవారింటి వారు వచ్చి కన్యను తమ ఇంటికి తీసుకువెళ్తారు కదా. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఉన్నాము. మీరు మన అనంతమైన తండ్రే కాక అనంతమైన శిక్షణ కూడా ఇస్తున్నారని పిల్లలు తప్పకుండా భావిస్తూ ఉండవచ్చు అని బాబా భావిస్తున్నారు. వీరు ఎంత గొప్ప తండ్రియో అంత గొప్ప అనంతమైన శిక్షణ కూడా ఇస్తారు. రచన ఆది మధ్యాంతాల రహస్యం కూడా పిల్లల బుద్ధిలో ఉంది. తండ్రి ఈ చీచీ ప్రపంచం నుండి మనల్ని తిరిగి తీసుకువెళ్తారని కూడా మనకు తెలుసు. ఇది ఆంతరికంలో స్మృతి చేసిన దాన్ని కూడా మన్మనాభవ అని అంటారు. నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ బుద్ధిలో ఇదే గుర్తుండాలి. అద్భుతమైన వస్తువులను గుర్తు చేసుకోవాలి కదా. బాగా చదువుకుంటూ స్మృతి చేస్తూ ఉంటే మనము ఈ విశ్వమంతటికి అధికారంగా అవుతాము. అన్న అన్న బాబా అంటున్నారు. బాబా ఎవరిలైతే ప్రవేశిస్తారో అతని ద్వారా మనకు అన్ని విషయాలను ఇప్పటికీ అన్ని రహస్యాలను అర్థం చేయించారు. చివరి సమయం గురించి అయితే బాబా తర్వాత తెలుపుతాను అని అంటున్నారు. ఇప్పుడు ఇది అంతిమ సమయమని మనం కూడా అర్థం చేసుకుంటాము. కర్మాతీత స్థితికి కూడా నెంబర్ వారుగా చేరుకుంటారు. మీరు అంతిమ సమయపు లక్షణాలను కూడా చూస్తారు. పాత సృష్టి వినాశనమయ్యే తీరాలి. ఇది అనేక పర్యాయాలు చూశారు, మళ్ళీ చూస్తారు. కల్పక్రీతం ఏ విధంగా చదువుకున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా చదువుతారు. రాజ్యం తీసుకొని మళ్ళీ పోగొట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ తీసుకుంటారు. తండ్రి మళ్ళీ చదివిస్తున్నారు. చదువు చాలా సులభం. మనము నిజంగా విశ్వానికి అధిపతులుగా ఉండేవారము. మళ్ళీ వచ్చి ఈ జ్ఞానమంతా మనకిస్తున్నారని పిల్లలైనా మనకు తెలుసు. లోపల ఏ విధంగా చింతన నడుస్తూ ఉండాలని తండ్రి సలహా ఇస్తున్నారు. బాబా మనకు తండ్రియే కాక టీచర్ కూడా అయ్యారు. టీచర్ని ఎప్పుడైనా మర్చిపోతారా?
టీచర్ ద్వారా చదువును చదువుకుంటూ ఉంటారు. అరే చింటూ, చివరిలో తండ్రి మనకి అన్నీ సాక్షాత్కారం చేయిస్తారు. సాక్షాత్కారం చేయించకుండా శిక్ష వెయ్యరు. ఈ శిక్ష నాకెందుకు లభించింది అని సంశయం పడకుండా, వ్యాకుల పడకుండా సాక్షాత్కారం చేయిస్తారు. వీరు ఈ పాపం చేశారని, ఈ తప్పు చేశారని తండ్రికి తెలిసి ఉంటుంది. అప్పుడు అన్ని జన్మల పాపాలకు శిక్షలు లభిస్తున్నాయని అనుభవం అవుతుంది. అన్ని జన్మల గౌరవం పోయినట్లవుతుంది. అందువలన తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలు మంచి రీతిగా పురుషార్థం చేయాలి. 16 కళ సంపూర్ణులుగా అయ్యేందుకు స్మృతి చేసే శ్రమ చేయాలి. ఎవ్వరికీ దుఃఖము ఇవ్వడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. మీరు సుఖదాత అయిన తండ్రి పిల్లలు కదా, చాలా మంచి పుష్పాలుగా తయారవ్వాలి. మీ వెంట వచ్చేది ఈ చదువు మాత్రమే. చదువు ద్వారానే మనుషులు లాయర్లుగా మొదలైన వారిగా అవుతారు. తండ్రి తెలిపే ఈ జ్ఞానము చాలా భిన్నమైనది, సత్యమైనది. ఇది గుప్తంగా ఉన్న పాండవ ప్రభుత్వం. మీరు తప్ప ఇంకెవరు ఇతరులెవరూ ఈ అర్థం చేసుకోలేరు. ఈ చదువు చాలా అద్భుతమైనది, ఆత్మయే వింటుంది. అన్నా అన్నా బాబా అంటున్నారు, మధురమైన పిల్లలు, గమ్యము చాలా ఉన్నతమైనది. విశ్వానికి అధికారులుగా అయ్యేందుకు ఇతరులెవరూ ప్రయత్నం కూడా చేయలేరు. ఇతరుల బుద్ధిలోకి కూడా రాజాలదు. మాయా ప్రభావం తక్కువైనదేమీ కాదు. సైన్స్ వారి బుద్ధి ఎంతో తీవ్రంగా పనిచేస్తుంది. మనది సైలెన్స్. ముక్తి పొందుకోవాలని అందరూ కోరుకుంటారు. కానీ మన లక్ష్యం అయితే జీవన్ముక్తిని పొందడం. ఇది కూడా తండ్రి ద్వారా అర్థం చేయించారు. ఏ గురువు కూడా ఇటువంటి జ్ఞానము ఇవ్వలేరు. మనం గృహస్థంలో ఉంటూ రాజ్య పదవి పొందేందుకు పవిత్రులుగా అవ్వాలి. భక్తి మార్గంలో సమయం చాలా వృధా చేశాము. ఎంత తప్పు చేశామో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. తప్పులు చేస్తూ చేస్తూ తెలివిహీనులై పూర్తి రాతి బుద్ధి కలవారిగా అయిపోయాము. ఇది చాలా అద్భుతమైన జ్ఞానమని, దీని ద్వారా మనం ఎలా ఉండేవారం, ఎలా తయారవుతాము, రాతి బుద్ధి నుండి పారస బుద్ధిగా తయారవుతామని మన లోపల అనిపిస్తుంది. అరే చింటూ, మనం ఎక్కడ కూర్చొని ఉన్నా ఏం చేస్తున్నా బుద్ధిలో తండ్రి స్మృతి ఉండాలి. వీరు అనంతమైన తండ్రి. వీరికి తండ్రి ఎవ్వరూ లేరు. వీరికి టీచర్ కూడా ఎవరూ లేరు. సర్వస్వము వారొక్కరే. అందరూ వారిని స్మృతి చేస్తారు. సత్యయుగంలో ఎవరు వారిని స్మృతి చేయరు. 21 జన్మలకు మీ నావ తీరానికి చేరుకుంటుంది. మీకు ఎంత సంతోషం ఉండాలి. ఆ సంతోషం అంటే రోజంతా తండ్రి సేవ చేస్తాము. ఇటువంటి తండ్రి పరిచయమునివ్వాలి అందరికీ కూడా. తండ్రి నుండి ఈ లక్ష్మీనారాయణల వారసత్వం లభిస్తుంది. తండ్రి మనకు రాజయోగము నేర్పిస్తారు. అందరినీ వెంట కూడా తీసుకువెళ్తారు. పూర్తి చక్రం అంతా బుద్ధిలో ఉంది కదా. ఇటువంటి చక్రమును ఎవ్వరూ తయారు చేయలేరు. దీని అర్థము ఎవ్వరికీ తెలియనే తెలియదు. బాబా మన అనంతమైన బాబాయే కాక అనంతమైన రాజ్యం కూడా ఇచ్చి వెంట కూడా తీసుకువెళ్తారని మనకిప్పుడు తెలుసు. ఈ విధంగా మీరు అర్థం చేయిస్తే తర్వాత ఎవ్వరూ సర్వవ్యాపి అని అనలేరు. ఆ తండ్రి కాక శిక్షకుడు కూడా అయ్యారు. కావున సర్వవ్యాపి ఎలా అవుతారు? అన్న, ఈరోజు మనకి బాబా ఏం హోంవర్క్ ఇచ్చారంటే, ఈ కనుల ద్వారా ఏదైతే కనిపిస్తుందో దానిపై మమకారాన్ని పూర్తిగా తొలగించి వేయాలి. ఒక్క తండ్రినే చూడాలి. వృత్తిని శుద్ధంగా చేసుకునేందుకు ఈ చీచీ శరీరాల వైపు కొద్దిగా కూడా ధ్యాస వెళ్ళకూడదు. తండ్రి వినిపించే అతీతమైన సత్యమైన జ్ఞానాన్ని బాగా చదవాలి, చదివించాలి. చదువును ఎప్పుడూ మిస్ చేయకూడదు. అరే చింటూ, ఈరోజు బాబా వరదానం ఏమిస్తున్నారంటే, శాంతి శక్తి యొక్క ప్రయోగం ద్వారా ప్రతి కార్యంలో సహజ సఫలతను ప్రాప్తి చేసుకునే ప్రయోగి ఆత్మాభవ. ఇప్పుడు సమయం యొక్క పరివర్తన అనుసారం శాంతి శక్తి యొక్క సాధనాన్ని ప్రయోగంలోకి తీసుకొచ్చి ప్రయోగి ఆత్మలుగా అవ్వాలి. ఎలాగైతే వాచ ద్వారా ఆత్మల్లో స్నేహ భావనను, సహయోగ భావనను ఉత్పన్నం చేస్తామో, అలా శుభ భావన, స్నేహ భావనల స్థితిలో స్థితమై వారిలో శ్రేష్ఠ భావనలను ఉత్పన్నం చేయాలి. ఎలాగైతే ఒక దీపము మరో దీపాన్ని వెలిగిస్తుందో, అలా మీ శక్తిశాలి శుభ భావన ఇతరులలో సర్వశ్రేష్టమైన భావనను ఉత్పన్నం చేస్తుంది. ఈ శక్తి ద్వారా స్థూల కార్యంలో కూడా చాలా సులభంగా సఫలతను ప్రాప్తి చేసుకోగలం. కేవలం ప్రయోగం చేసి చూడాలి. స్లోగన్ ఏమిటంటే, ఈరోజు అందరికీ ప్రియంగా అవ్వాలంటే వికసించిన గులాబీ పుష్పంగా అవ్వాలి మరియు వాడిపోకూడదు.